చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యపై దాడిని తెలంగాణ రాష్ట్ర బీసీ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ తీవ్రంగా ఖండించారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. కాగా ఆర్ కృష్ణయ్యపై జరిగిన దాడి బడుగు బలహీన వర్గాలపై జరిగిన దాడిగా గుర్తించాలని వేముల రామకృష్ణ వ్యాఖ్యానించారు. ఆర్ కృష్ణయ్యకు వెంటనే why category భద్రత కల్పించాలని కోరారు. దాడి చేసిన వారిపై, దాడి చేయించిన వారిపై చర్యలు తీసుకోకపోతే బీసీ విద్యార్థి సంఘాలతో కలిసి నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తెలియని దుండకులు మరి రాళ్లతో వెనుక నుంచి దాడి చేయడం జరిగింది. దీని విద్యార్థి సంఘం తరఫు నుంచి, యావత్ బీసీ బడుగు బలహీన వర్గాల తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే కృష్ణన్నపై జరిగిన దాడి యావత్ బడుగు బలహీన వర్గాల మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి. మరి ఈరోజు కృష్ణన్న వంటి వ్యక్తికే 50 సంవత్సరాలు.